గజం కేవలం పదిహేను వేల ఐదు వందల రూపాయలతో నూట యాభై గజాల భూమి కేవలం ఇరవై మూడు లక్షలు మాత్రమే

ందుకు మీరు బాధపడితే వెళ్ళా కానీ రోజు గడిచిన కుందుకి మీ విషయం నేను ఎప్పుడు కూడా మీరు మీరు నన్ను ప్రజల నుంచి పది గమనిస్తున్నా నేను వాళ్ళ మాట్లాడితే పది రోజుల తర్వాత ఇరవై రోజుల తర్వాత రెండు నెలల తర్వాత అనుకుంటారు ఎప్పుడైనా మనసులో నైంటీ పర్సెంట్ అదే తెలియదు మీరు మీరు ఎప్పుడైనా చెప్పండి మీరు మనస్తాక్షులు చెప్పండి నాకు అందుకే నేను మాట్లాడలేనని చెప్పారు ఏంటి చెప్పింటే పెట్టే నేనేం పెట్టాను అది ఏం చెప్తే అది రామభక్త హనుమాన్ లాగా అదే పాటిస్తానని చెప్పారు అలాగే దాన్ని సెల్ఫ్ ఎక్స్ప్లైనట్ అంటారు అంటే రెండో క్వశ్చన్ ఆటం లేకుండా పెట్టాను మీరు దాంట్లో ఏం పెట్టారు అది నేత ఆజ్ఞలను

ప్రస్తున్నా ఒకసారి అంటే కదా వాషిఫ్ చాలా రైట్ హిట్లర్ కూడా రైటే జర్ జర్నూ జ హిట్లర్ రైటే వాషిఫ్ పోస్ట్ వాష్ గ్రైట్ సార్ నేను పెట్టిన పోస్ట్లో నేను పెట్టిన యాసెస్ ఉంది ఎందుకంటే మొత్తం అర్థం దాంట్లోనే ఉంది దాంట్లో కుదించి తెల్లారో పెట్టండి ఎందుకంటే నా దగ్గర మీ దగ్గర మీరు మీ కోర్చి నా దగ్గర సమాధానం చెప్పాలి అది దాంట్లో దాంట్లో మీరు అది అడ్ చేసుకుంటారు అవి చేసుకుంటాడు లెఫ్ట్ లైట్ టైం సెంటర్ టైం